ఇక చర్చించింది ఒకటి చెప్తున్నది ఒకటి అని చెప్పేసి ఇక్కడ వార్త మనం చూస్తూ ఉన్నాం. నిజంగా మంత్రులు ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళ. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. దావోస్లో ఉన్న రేవంత్ దాకా కూడా పోయింది. ఢిల్లీలో ఉన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దెబ్బకు మీడియా ముంగటికి వచ్చి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దుద్దిల్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణు అండ్ bhatti vikramarka, మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి ఏ విధంగా అసమ్మతి రాగంతో ఉన్నాడో మనం చూస్తానే ఉన్నాం. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మీద అసంతృప్తి ఎల్లగక్కుతుండో మనం చూస్తాన్నాం. ఎవరిని అది చేయకుండా, ఎవరిని లెక్క చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సైతం కడిగి పారేస్తా ఉన్నాడు. రాహుల్ గాంధీ ఏం చెప్పిండు? మీడ మీరీడ రాజ్యాంగాన్ని ఏ విధంగా నడిపిస్తా ఉన్నారు, రాజ్యాంగాన్ని రాజ్యాంగానికి తూట్లు పడుస్తా ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కుతా ఉన్నారు అని చెప్పేసి అది కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఏ విధంగా అసహనం వ్యక్తం చేస్తున్నారో మనం చూస్తానే ఉన్నాం. మామూలు అసహనం కాదు అది. బీఆర్ఎస్ పార్టీ బీ ఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న సంజయ్ కుమార్కి అది జగిత్యాలలో సపోర్ట్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మీద నిప్పులు జరుగుతూ ఉన్నాడు. నిప్పులు అంటే నిప్పులు జరుగుతూ ఉన్నాడు. మొన్న గాంధీ భవన్లో మీటింగ్ అయింది, దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు హాజరు పడ్డరు. ఏ హోదాలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ హాజరు పడ్డాడు? ఎందుకు వచ్చిండు ఆయన? మీరు చెప్తారు కదా ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రాలేరు అని చెప్పేసి. సమయం సందర్భం వచ్చినప్పుడల్లా స్పీకర్ ఏం చెప్తా ఉన్నాడు? వారికి క్లీన్ చీట్ ఇచ్చి పడేస్తా ఉన్నాడు. వీళ్ళు పార్టీ మారినట్టు ఆధారాలు లేవు అని చెప్పేసి క్లీన్ చీట్ ఇచ్చి పడేస్తా ఉన్నాడు కదా. మరి ఎట్లా రానిచ్చిర్రు గాంధీ భవన్కి? ఎట్లొచ్చిండు సంజయ్ కుమార్? ఆయన వచ్చి కూర్చున్న కాడ నేను ఎట్లా కూర్చోవాలి అని చెప్పేసి గాంధీ భవన్ బైకాట్ చేసి బయటికి వెళ్ళిపోయిండు. ఉట్టికి వెళ్ళిపోలే జీవన్ రెడ్డి, ప్రశ్నించి మరీ వెళ్ళిపోయిండు. ఏం చేస్తుర్రు మీరు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డిని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను ప్రశ్నించి నిలదీసి మరి బయటికి వెళ్ళిపోయిండు. ఆయన అసమ్మతి రాగం చూస్తా ఉన్నాం, ప్రోటోకాల్ ఇష్యూలు చూస్తా ఉన్నాం, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల జాగలల్లా ప్రజలు ఏ విధంగా తిరుగుబాటు లేవనెత్తా ఉన్నారు చూస్తా ఉన్నాం. అండ్ కార్యకర్తలు అసలు కాంగ్రెస్ వర్సెస్ కొసలు కాంగ్రెస్ అన్నట్టు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతో వచ్చిన కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళ విషయంలో కూడా ఈ పార్టీ నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారనేది మనం చూస్తూ ఉన్నాం. రైట్. ఇక్కడ ఏం మాట్లాడిండు శ్రీధర్ బాబు? మేము బహిరంగంగానే చర్చకు పోయినాం, పెద్ద సీక్రెట్ ఏం లేదు కదా. మరి బహిరంగంగానే చర్చకు పోయినప్పుడు ఏం ముచ్చట్లు మాట్లాడారు కదా, మనం మీడియాను పిలుచుకొని చిట్చాట్ రూపంలో చెప్పనుంట్రి, ఎందుకు సీక్రెట్గా గోప్యంగా ఉంచిర్రు? ఎందుకంటే మీరు మాట్లాడుకున్నది భట్టి విక్రమార్కకు జరిగిన అవమానము, revanth reddy బాధితులే కదా వీళ్ళందరూ, అడ్లూరి లక్ష్మణ్ కానీ లేకపోతే దుద్దిల్ల శ్రీధర్ బాబు కానీ bhatti vikramarka కానీ, భట్టి విక్రమార్కనైతే ఘోరం చేసి పడేసిండు రాధాకృష్ణతో స్టోరీ రాపిచ్చి revanth reddy అని చెప్పేసి వార్తలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. bhatti vikramarka స్పెషల్ మీటింగ్లో చెప్పిండట కూడా, ఈ వార్తా కథనాల వెనుక revanth reddy ఉన్నాడని చెప్పేసి. నిజంగా ఇలా ముఖ్యమంత్రి గట్టిగా ఉంటే, ముఖ్యమంత్రి చక్కగా ఉంటే మా వార్త మా మంత్రుల మీద ఎవరు వార్తలు రాసేది అని చెప్పేసి, ఇట్లా తప్పుడు వార్తలు రాసేది ఎవరు అని చెప్పి ప్రశ్నించినట్లయితే రాయగలుగుతాయా పత్రికలు? మాట్లాడగలుగుతారా? అక్కడ రాయించిందే ఆయన కాబట్టి నిమ్మకు నీరెత్తనట్టున్నాడు, మొత్తం మీద దున్నపోతు మీద వాన పడ్డట్టున్నాడు. bhatti vikramarka ఎక్కడ నా పేరు బయట పెడతాడు అని చెప్పేసి ఖమ్మం సభ ఓయాలోపే కాకా పట్టుకున్నాడు. ఖమ్మం సభ అయిపోయినాక మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టకుండా చేసిండు. తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి రాధాకృష్ణ నరుచుకున్నాడు. ఇండైరెక్ట్ గా revanth reddyకి ఇచ్చి పడేసిండు bhatti vikramarka. ఈ ముచ్చటంతా ఈడితో నాగిందా? సోనియా గాంధీకి ఈమెయిల్ పెట్టిండ్రు. బొగ్గు కుంభకోణం కానీ, హిల్ టు పి స్కామ్ కానీ, మంత్రుల మీద వస్తున్న వరుస కథనాలు కానీ మొత్తం మీద ఇక్కడితో నాగలే. అగ్రనాయకత్వం దృష్టికి చేరింది. అగ్రనాయకత్వం ఫుల్ ఫైర్ మీద ఉంది, గుస్సా మీద ఉన్నది. ఇక్కడ revanth reddy సర్కారు మీద ఏం చేస్తుర్రు మీరు? ఏం చేస్తుర్రు అసలు? ఎట్లా చేస్తుర్రు? చేసిన పెంట చాలు, మీరు ఢిల్లీకి రాండి కూర్చొని మాట్లాడదామని చెప్పేసి దెబ్బకు వాళ్ళ నుంచి పిలుపు రావాల్సిన పరిస్థితి. రైట్, మొత్తం మీద లోపల జరిగింది ఒకటి, నైన్ ఈ కోల్ బ్లాక్ వ్యవహారం కానీ, లేకపోతే ఈ సింగరేణి స్కామ్ కానీ, revanth reddy Bhatti విక్రమార్కకు చేసిన అవమానం కానీ, వీళ్ళందరూ revanth reddy బాధితులందరూ ఒక్కతాటి మీదకి వస్తూ ఉన్నారు, ఒకే లైన్ మీదకి వస్తూ ఉన్నారు. లోపల మాట్లాడుకుంది ఇంకొకటి, లోపల జరిగింది ఒకటి, బయటకు చెప్తున్నది మరొకటి. మున్సిపల్ ఎన్నికలపై చర్చించామన్న భట్టి శ్రీధర్ బాబు ఇంటెలిజెన్స్ దృష్టిని మరల్చేందుకే ఒకే కారులో ముగ్గురు జీవన్ రెడ్డి పాల్గొన్న విషయం గోప్యంగా ఉంచిన మంత్రులు, మంత్రుల మధ్యలో జీవన్ ఎందుకు, వలస కాంగ్రెస్ డౌట్ అని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ముగ్గురు మంత్రులు భేటీ కావడంపై రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చోపచర్చలు కొనసాగుతా ఉన్నాయి. దీంతో ఇద్దరు మంత్రులు మంగళవారం మీడియా ముందుకు వచ్చి ఇదంతా సాధారణ విషయం అంటూ సర్ది చెప్పే ప్రయత్నం చేసిండ్రు. అయితే సమావేశంలో జరిగింది ఒకటని బయటికి చెబుతున్నది మరొకటి అని చెప్పేసి అందరికి ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి. ఇంటెలిజెన్స్ దృష్టి మరల్చేందుకే అందరూ ఒకటే కారులో పోయిండ్రు కట్టగట్టుకొని. మళ్ళీ ఎలా బయటకు వచ్చి మేము అవి మాట్లాడలేదు ఇవి మాట్లాడలేదు అని చెప్పేసి దాటేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మొత్తం మీద వాళ్ళు దీని గురించే మాట్లాడినరు, revanth reddy చేస్తున్న అవమానం గురించి మాట్లాడిర్రు, నైని బొగ్గు బ్లాక్కి సంబంధించిన టెండర్ల గురించి మాట్లాడిర్రు, కుంభకోణాల గురించి మాట్లాడిర్రు.